ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో కలిగినటువంటి బీసీ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను మీ Sithakka, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆదిలాబాద్. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీల అన్యాయాన్పై గలమెత్తుతున్నటువంటి ఏకైక నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు. కుల జనగణన చేయడం కోసం రాహుల్ గాంధీ గారు ముందుకు రావడం జరిగింది. మనమెంతో మనకంత వాటా ఇవ్వడం కోసం రాహుల్ గాంధీ గారు ఏకైక లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాడు. దయచేసి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రాబోయేటువంటి ఎన్నికలలో ఆత్రం సుగుణ గారి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఇప్పటికే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడడంతో పాటు ఆర్థికంగా మిమ్మల్ని బలోపేతం చేయడం కోసం ఈ కార్పొరేషన్ల ద్వారా నిధుల కేటాయింపు కూడా జరగబోతున్న సందర్భంగా రాహుల్ గాంధీ గారికి మద్దతు ఇవ్వండి. బీసీ కులగణన జరగాలి, అప్పుడే మీరెంతో మీకంత వాటా వస్తది. ఈ క్రమంలోనే మనం చూస్తున్నాం రాజ్యాంగాన్ని తీసేసి ఎస్సీ ఎస్టీ బీసీల హక్కులన్నీ కూడా హరించే విధంగా మోడీ ప్రభుత్వం ముందుకొస్తుంది. దయచేసి కుల గణన ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుంది. కుల గణన జరగాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. కాబట్టి ఇక్కడ ఆత్రం సుగుణ ఒక ఆడబిడ్డ, ఆదివాసీ బిడ్డ, డెబ్బై ఐదేళ్ల తర్వాత ఒక అవకాశం వచ్చింది. పైనుంచి రెండో గుర్తు చేయి గుర్తు మీద ఓటేసి నా బీసీ కుటుంబ సభ్యులందరూ సోదరులందరూ గెలిపించాలని కోరుతూ బీసీ కుల గణన ఏకైక లక్ష్యం, బీసీ అభివృద్ధి ఏకైక లక్ష్యంగా మీరందరూ కూడా ఆత్రం సుగుణ గారిని గెలిపించాలని కోరుతా ఉన్నా. నేను మీ sithakka.